భావితరాలకు మన సనాతన ధర్మం తెలియపరచడంతో పాటు ఆర్థికంగా వెనుకబడిన వారిని ఆదుకోవడమే లక్ష్యంగా సదాచార్ ట్రస్ట్ సేవలందిస్తోందని ట్రస్ట్ కన్వీనర్ ఈగా దయాకర్ గుప్తా అన్నారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని విద్యానగర్లో గల సదాచార్ ట్రస్ట్ సేవా మందిరంలో ఆర్థికంగా వెనుకబడిన జీడికల్లు గ్రామము జనగామ జిల్లా వాస్తవ్యులు ముడుంపై మంజుల కృష్ణమాచార్యుల దంపతుల కుమార్తె పెళ్లికి వధువు సోదరుడు భార్గవాచార్యులకు పుస్తె మెటల్ను పట్నం మున్సిపల్ నలభై ఐదవ వార్డు కౌన్సిలర్ గుండూరి పావని కృపాకర్ దంపతుల ఆర్థిక సహకారంతో పుస్తే మట్టలు అందించారు. ట్రస్ట్ కన్వీనర్ ఈగా దయాకర్ గుప్తా, విజయలక్ష్మి దంపతులు నూతన వస్త్రాలు అందించారు.
జై శ్రీరామ్, జై వాసవి మాత. ఈరోజు సూర్యాపేటలో సదాచార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిరుపేద బ్రాహ్మణ వధువు
భవాని.
భవానీ గారికి, వారి సోదరుడు భార్గవ్ గారికి వారి సోదరి వివాహం నిమిత్తం మరి సూర్యాపేటలో నలభై ఐదు వార్డు కౌన్సిలర్ శ్రీ శ్రీమతి పావని కృపాకర్ గారి ఆర్థిక సహకారంతో అందించడం జరిగింది. వారు నలభై ఐదవ వార్డులో ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. మరి వేరే ఊరికి చెప్పాల్సిన అవసరం ఉందేమో కానీ వారి గురించి ఈ నలభై ఐదవ వార్డులో చెప్పడం అంటే ఇక అవసరమే లేదు. మరి వారు ఏ కష్టం వచ్చినా నలభై ఐదవ వార్డులో వారు ముందుండి నేనున్నానని ఎంత పెద్ద కష్టాన్నైనా ధైర్యం చెప్పి ఆదుకుంటారు. వారి మంచి మనసు. మరి ఈరోజు వారు ముందుకొచ్చి మీరు చేసే కార్యక్రమం చాలా బాగా నచ్చింది మాకు. ఈసారి ఎవరైనా తప్పకుండా అప్లికేషన్ వస్తే నేను ఇస్తానని ముందుకొచ్చి వారు సహృదయంతో ప్రకటించారు. ఇది కాక ఇంకొకటి కూడా ఇస్తాము వీళ్ళు చూసుకుని అన్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి సూర్యాపేటలో ఈ సదాచార ట్రస్ట్ను హైదరాబాద్లో సాయి ఈశ్వర్ గుప్తా గారు అధ్యక్షతన ప్రారంభించారు. ఆ కార్యక్రమం ప్రారంభించినప్పుడు నాతో పాటుగా మొదటి నుంచి చేయి కలుపుతూ మిర్యాల శివకుమార్ గారు, ధర్మపత్ని కవిత గారు కూడా మరి ఇప్పటివరకు దాదాపు వారు సొంతంగా ఇప్పటివరకు తొంభై రెండు పుస్తకాలు మనం ఇస్తే అందులో ఇరవై ఐదు పుస్తకాల దాకా వారి ఉన్నాయి. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఎవరైనా కూడా ఆర్థికంగా వెనుకబడిన వారు అంటే వైట్ రేషన్ కార్డు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన యువతి అయి ఉండి వారికి ఎలాంటి ప్రభుత్వ వ్యవసాయ భూమి కానీ లేని వారికి మాత్రం ముందుగా మనకు తెలియజేస్తే మేము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఈ అవకాశాన్ని దాతలు కూడా ఎవరైనా ముందుకొచ్చి ప్రకటిస్తే మీ చేతుల మీదుగానే ఈ పుస్తమట్టల్ని వధువుకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రత్యేకంగా దాతలు శ్రీ శ్రీమతి గండూరి పావని కృపాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, ఓకే.
నేడు ఒక నేడు ఒక మంచి రోజుగా చెప్పవచ్చు. ఎందుకంటే ముత్తైదులుగా దీర్ఘ సుమంగళి భవగా ఆశీర్వదించి ఈరోజు పుస్తమెట్టలను గండూరి పావని మరియు మేము సదాచార్ ట్రస్ట్ గారి ఆధ్వర్యంలో, ఈగా దయాకర్ గుప్తా గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మంచి పనులకు దేవుడు ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే స్వీకరించారో నిండు నూరేళ్ళు ముత్తైదుగా ఉండాలని మేము ఆశీర్వదిస్తున్నాం వారిని. అదేవిధంగా మనం కంటే ఈరోజు ముందు నుండి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో దయాకర్ గారు.